గుంటూరు జిల్లాలో జరిగిన జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఆరు అవగాహన కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు బూర్ల, గల్లా, జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు, జాతీయ రహదారుల ప్రధాన అధికారి పాల్గొన్నారు. వాహన ప్రమాదాలు ఎక్కువ శాతం పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసులో వారికే జరుగుతున్నాయని, ప్రధానంగా ప్రమాదాలు మద్యం సేవించి నడపడం, అతివేగం, నిర్లక్ష్యం, నిబంధనలు పాటించకపోవడం వంటి వాటి వల్ల జరుగుతున్నాయని, జాతీయ రహదారులపై ప్రమాదాలు జరిగితే వన్ జీరో త్రీ త్రీ నెంబర్కు ఫోన్ చేసి తక్షణ సహాయం పొందవచ్చు అని సూచించారు.
అదే కొన్ని శ్రద్ధగా వినండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది.
షణ్ముఖ చేదవుతుంది.
ఈరోజు ఇండియా మొత్తం మీద తీసుకుంటే యాక్సిడెంట్స్ ద్వారా చనిపోయేటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? లక్ష అరవై వేల మంది. యుద్ధంలో కూడా అంతమంది చనిపోరు, ఎర్త్ క్వేక్లు వచ్చినప్పుడు కూడా అంతమంది చనిపోరు. పెద్ద ఒక కోవిడ్ లాంటివి వచ్చినప్పుడు తప్పించి ఇంతమంది చనిపోయేటువంటి పరిస్థితి ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. కాకపోతే వాటి మీద పూర్తిగా అవగాహన లేదు. రెండో ముఖ్యమైన విషయం, మీరందరినీ ఇక్కడ ఎందుకు పిలిచారు ఈ రోజున అంటే, ఈ చనిపోయే వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ సగం మంది పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండేవాళ్ళు. ఎందుకు వీళ్ళే ఎక్కువ ఎందుకు చనిపోతా ఉన్నారు అంటే, బ్రెయిన్ డెవలప్ అవ్వాలి. బ్రెయిన్ లో front part, left, right, back ఉంటాయి. ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి ఫ్రంటల్ లోబు ఎగ్జిక్యూషన్, మన థింకింగ్ ని, మన ఆలోచన విధానాన్ని కంట్రోల్ చేస్తుంది. అయితే అది పూర్తిగా డెవలప్ అవటానికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వస్తే తప్పించి డెవలప్ అవ్వదు. ఇరవై సంవత్సరాల లోపు అడాలసెంట్ లో మీరు ఎవరైతే ఉన్నారో మీకు ఆ ఆలోచన అనేది పూర్తిగా ఉండదు. దీని మీద ఎంతసేపటికి ఎక్సైట్మెంటే ఉంటుంది, ఫాస్ట్గా ఎలా వెళ్దాం. ఆ టైంలో యూత్ లో ఉండే వాళ్ళందరికీ మన పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు, మన ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నారు తప్పించి పెద్దవాళ్ళు ఏమనుకుంటున్నారు, సమాజం ఏమనుకుంటున్నారు, దీని పర్యవసానాలు ఏముంటాయనేది మీ బ్రెయిన్ ఆలోచించలేదు కూడా. ఇది మీకే కాదు, ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా సరే దశల వారీగా వారి బ్రెయిన్ డెవలప్ అయ్యేటువంటిప్పుడు ఉండేటువంటి పరిస్థితి. అందుకే ఈ మధ్యలో ఎక్కువ మంది పిల్లలు చనిపోతా ఉన్నారు. దానికి కారణం కూడా రకరకాలు ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకోకపోవటం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవటం, డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఆల్కహాల్ కానీ ఇంకొకటి కానీ మత్తు పదార్థాలు కానీ, ర్యాష్ డ్రైవింగ్, ఇట్లా రకరకాల కారణాలతోటి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇవన్నీ మీరు పెట్టుకోవటానికి కూడా కొన్ని మిత్స్ కూడా ఉన్నాయి. ఎందుకు ఈ మన హెల్మెట్ పెట్టుకోలేకపో ఇంతమంది ఈ విధంగా చెప్తా ఉంటే హెల్మెట్ పెట్టుకుంటే యాక్సిడెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ కంటే డెత్ ఛాన్స్ తక్కువ అవుతుంది. అయినా ఎందుకు పెట్టుకోరు యూత్ అంటే ఫస్ట్ మిత్ ఏంటి, హెయిర్ పోతుంది అని. ఇదే కదా మెయిన్. మీరందరూ ఒకసారి నా ఫోన్ ఏమ్మా కావాల్సిందంటే that is a myth, అపోహ. హెయిర్ బోర్డ్, నేను పొలిటీషియన్ దగ్గర మీ అందరికీ తెలుసో తెలియదు, నేను డాక్టర్ని కూడా. హెయిర్ ఎందుకు పోతుంది అంటే దానికి కారణాలు మొట్టమొదటిది జెనెటిక్, తల్లిదండ్రులకి ఆ జీన్ ఉంటే హెయిర్ పోతుంది. రెండోది హార్మోనల్ ఎఫెక్ట్స్ కొంతమందికి, మూడోది స్ట్రెస్, ఇలా ఉంటే హెయిర్ పోతుంది తప్పించి హెల్మెట్ పెట్టుకుంటే హెయిర్ పోదు. మీకు కావాలంటే మీకు biggest race car race driving చేసేవాళ్ళు ఉంటారు తెలుసు కదా. ఇప్పుడు మీకు ఇతను ఉన్నాడు లూయిస్ హ్యామిల్టన్, ఇతను చార్ల్స్ లెక్లెర్క్, ఇతనికి ఎక్కడైనా హెయిర్ పోయిందా? కనిపిస్తుందా మీకు పిక్చర్? ఎక్కడ హెయిర్ పోలేదు కదా. అదేవిధంగా Lewis Hamilton seven times F one race car winner, daily two hours helmet పెట్టుకుంటాడు, అయినా హెయిర్ పోలేదు. వాళ్ళందరూ కాదు, నేనున్నా, నా హెయిర్ ఎక్కడైనా పోయిందా? నేను కూడా హెల్మెట్ వాడా చిన్నప్పుడు. కాబట్టి హెయిర్ పోవటం అనేది హెల్మెట్ కు సంబంధించిన విషయం కాదు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండోది, హెల్మెట్ పెట్టుకుంటే జుట్టంతా ఇది పోతుంది, గలీజ్గా కనిపిస్తుంది అది తీసేటప్పుడు. దానికి సింపుల్ ఒక చిన్నది ఏదన్నా పాకెట్ లో పాకెట్ కోమ్ పెట్టుకుంటే అయిపోయిన వెంటనే హెల్మెట్ తీసేయగానే దూకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. చిన్న కోమ్, దానికి పెద్ద ఇది అవసరం లేదు. కాబట్టి అదొకటి మీరు అర్థం చేసుకోవాలి. రెండోది, సీట్ బెల్ట్ కానీ ఇంకోటి కానీ పెట్టుకోవాలంటే ఎందుకు పెట్టుకోరు? షార్ట్ డిస్టెన్స్, నేను ఇక్కడ దాకే కదా, ఈ పక్క గుందెలో దాకే కదా వెళ్ళొచ్చేది, దీనికి అవసరం లేదనుకుంటారు. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ యాక్సిడెంట్స్ చూసుకుంటే ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న వాళ్ళకే జరుగుతాయి. మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మీరు చూస్తూ ఉంటారు, మనం ఎంత కంట్రోల్ చేసినా కూడా రోడ్డు మీద ఎక్కడో కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ఇసుక పోస్తారు, కుక్కలు టక్కని రోడ్డు మీదకి వస్తూ ఉంటాయి. ఇవన్నీ మీ ప్రమేయం లేకుండా కూడా మీరు చక్కగా వెళ్తా ఉన్నా కూడా పక్కన వాళ్ళు తాగి డ్రైవ్ చేయొచ్చు, లేక ఇంకొక రకంగా చేయొచ్చు, వాళ్ళందరికీ తెలియదు కదా, వాళ్ళు అడ్డం రావచ్చు. కాబట్టి యాక్సిడెంట్ అనేది వంద మీటర్ల దూరంలో కూడా జరగచ్చు. ఈ తక్కువ దూరం అని చెప్పి మీరు పెట్టుకోకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు.
తర్వాత మూడోది డ్రంక్ అండ్ డ్రైవింగ్. ఏం చేస్తారు? గబక్కన కొంచెం ఒక గ్లాస్ ఏదన్నా ఆల్కహాల్ తీసుకుంటే నేను ఎంత కొంచెమే కదా తీసుకుంది, లేకపోతే నాకు ఆల్టర్నేట్ రోడ్ లేదు, నాకు బైక్ మాత్రమే ఉంది, దీని మీదే నేను వెళ్ళాలి కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవింగ్ లో వెళ్తారు. ఇది కూడా ఆల్కహాల్ అనేది కొంచెం తీసుకున్నా కూడా మీ బ్రెయిన్ రియాక్షన్ టైం అంటే టక్కని బ్రేక్ వేయాల్సినప్పుడు బ్రేక్ వేయలేకపోవటం, ఆ రియాక్షన్ టైం తగ్గిస్తుంది కొంచెం ఆల్కహాల్ అయినా కూడా. మీరు దాన్ని అండర్ ఎస్టిమేట్ చేస్తారు, ఏమి కాదు నాకు అని. వీళ్ళంతా చనిపోతున్న వాళ్ళు కూడా అలాంటి అండర్ ఎస్టిమేట్ చేసి చనిపోయారు కాబట్టి. అదేవిధంగా పీర్ ప్రెషర్, ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ ఎందుకు అందరు తీసుకుంటున్నారు, నా పక్కన ఫ్రెండ్స్ తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా తీసుకుంటున్నా, తీసుకోకపోతే నన్ను వేరే విధంగా అనుకుంటారు. ఇది నేను ఉన్నా, నేను చదివాను, నాకు కాలేజీలో నేను ఎప్పుడు పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది, పక్కన వాళ్ళు మంచి పనులు చేసినప్పుడు వాళ్ళలో భాగస్వామ్యం కాకపోతే తప్పు, కానీ చెడ్డ పనులు చేసేటప్పుడు వాళ్ళలో భాగస్వామ్యం అవ్వాల్సిన అవసరం లేదు. అలాంటి ఫ్రెండ్స్ కూడా మీకు అక్కర్లేదు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికి బాధ్యులు? మీ తల్లిదండ్రులకు బాధ్యులు. మీ మంచి కోరుకునే స్నేహితులకి మీరు బాధ్యులే తప్పించి ఈ మందు తాగమనో లేకపోతే డ్రగ్స్ తీసుకోమనే వాళ్ళకి మీరు బాధ్యులు కాదు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి స్నేహితులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత నాలుగోది, రెడ్ లైట్స్ వచ్చినప్పుడు స్పీడ్ ఆగుతాం మనం, టక్కని ఫోన్ చేసి టెక్స్ట్లు కొడతారు, రెడ్ లైటే కదా అని. కానీ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఆ టెక్స్ట్ కొట్టేటప్పుడు మీ బ్రెయిన్ ఆలోచన విధానం దానికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు వెంటనే ఫిజికల్ గా మీరు ముందుకెళ్తారు కానీ మీ బ్రెయిన్ పనిచేయదు. కాబట్టి అప్పుడు కూడా ఒక పది నిమిషాలు టెక్స్ట్ చేయకపోతే నష్టం ఏమీ లేదు. పది నిమిషాలు లేట్ అయ్యే కంటే, ఎందుకంటే మీరెవరు ఒకసారి యాక్సిడెంట్ అయిన తర్వాత కాన్సిక్వెన్సెస్ మీకు ఎవరికి తెలియవు. హాస్పిటల్లో ఉండే డాక్టర్లు నర్సులు తెలుస్తాయి, ఇవన్నీ మేము చూస్తూ ఉంటాం. కొంతమంది ఒక్కొక్కసారి యాక్చువల్గా చనిపోతే ఇబ్బంది లేదు, అప్పటితోటి బాధ తెలియకుండా కుటుంబ సభ్యులు ఆ రోజు రెండు మూడు కొన్ని రోజులు బాధపడతారు, అయిపోతుంది. కానీ వెన్నుపూస విరిగో కాలు ఫ్రాక్చర్ అయ్యో హాస్పిటల్లో అడ్మిట్ అయితే జీవితాంతం బెడ్ మీద ఉన్నారనుకోండి, ఫ్రాక్చర్లు అవి రిపేర్ చేయడానికి రెండు మూడు నెలలు అది పడుతుంది. తర్వాత పూర్తిగా మీరు మీ బాడీని కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ వాడలేరు. ఆ కాన్సిక్వెన్సెస్ అన్ని కూడా మీరు ఎప్పుడు చూడరు కాబట్టి మీకు తెలియదు. కాబట్టి అవి కూడా మీరు అర్థం చేసుకుంటే ఇలాంటి పనులు చెయ్యరు మీరు, వాటి పర్యవసానాలు తెలుసుకొని. కాబట్టి హాస్పిటల్లో అడ్మిట్ అవటం, ఎమర్జెన్సీ, ఒక పది మంది ఇరవై మంది గబక్కన యాక్సిడెంట్ అయ్యి చనిపో అయితే ఆ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్ అంతా కూడా ఒక పబ్లిక్ ఎమర్జెన్సీ అవుతుందండి. ఆ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్లను చూడలేరు, వీళ్ళని క్యారీ చేయలేరు. ఒక పావర్టీ ఇష్యూ, అంటే కుటుంబ పెద్ద చనిపోతే ఈరోజు ఇంట్లో ఉండే త- మిగిలిన వాళ్ళు పెన్షన్ల మీద, గవర్నమెంట్ పథకాల మీద, ఎందుకంటే ఇంట్లో మహిళలు ఇంకా పూర్తిగా రాలేదు సమాజంలోకి, ప్రొడక్టివిటీలోకి. కాబట్టి వాళ్ళు ఇబ్బంది అయ్యేటువంటి ఇష్యూ అది పావర్టీ ఇష్యూ. తర్వాత ప్రొడక్టివిటీ ఇష్యూ. ఈ రోజు మనం ఎక్కడ పోయినా కూడా ఏం చెప్తా ఉన్నారు? భారతదేశంలో మాకు యూత్ ఉంది, యూత్ ఉంది, వీళ్ళే మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తారని చెప్పి ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు చెప్తా ఉన్నారు. కాబట్టి మీ ప్రొడక్టివిటీకి సంబంధించినటువంటి విషయం మీరు పూర్తిగా ఉంటే, అదేవిధంగా ఈ యాక్సిడెంట్ అన్నింటినీ కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ తగ్గించగలిగితే మన జీడిపి కూడా టూ టు త్రీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది. Already seven to eight percent జీడిపితో అద్భుతంగా మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇంకా వన్ పర్సెంట్ జీడిపిని కూడా యాడ్ చేయగలుగుతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకొకరికే చెప్పడం కాదు, మేము కూడా, ప్రభుత్వం కూడా మేము బాధ్యత తీసుకోవాలి. రోడ్ల మీద ఎక్కడ గుంతలు లేకుండా చేయటం అది మా బాధ్యత. అవన్నీ గుంటూరు ప్రాంతంలో సాధ్యమైన.